అన్నా, ఈ ఊరు అటువంటి శిరశీల నగరం కాదా? మన తండ్రి శరాశీల రాజు కాదా? మన తల్లి శకుంతల దేవి కాదా? అన్నా, నా పెద్దన్నవు నీ పేరు సూర్యసేన మహారాజు కాదా? అన్నా, పెద్దవదిన సూర్యవతి కాదా? ఇగో చిన్నన్న చంద్రసేన రాజు కాదా? చిన్నవదిన చంద్రవతి కాదా? అన్నా, కొడుకులు ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా నాకు బిడ్డగా వాడిని మన తల్లిదండ్రులు పూజలు చేస్తే ఆనాడు నేను వాడవిల్ల పొలమోడి కట్టినట భగవంతుడు నేను పుట్టినాక మన తండ్రి మరణం అయిపోయిండట. మరి తండ్రి మరణం అయిపోయిండు కొడుకులాల చెల్లెనెత్తుకుందు రారి కొడుకులాల, మీ తండ్రికి అగికో అటువంటి తలకొరాయి పెట్టాలని చెప్పి నన్ను ఎత్తుకొచ్చి మీ కాళ్ళ మీద ఎత్తే మీరు ఇద్దరు అన్నలు కొట్టి తిట్టి తల్లిని ఎల్లగొట్టి రాట, నన్ను దన్ని రాట, కాలుతోటి దన్ని రాట. అన్నా, అయినా మంచిదే అని మన తండ్రి చనిపోయిన తండ్రిని మన తల్లి దానం చేసుకున్నాను చేతబట్టి సాది పెంచి పెద్ద చేసింది. ఇన్ని రోజులు పెంచి పెద్ద చేస్తే ఒకనాడు దినమందు మన తల్లిని నేను అడిగిన, అమ్మా నన్ను అన్నోడు నా తండ్రి నాకు లేడా? నిన్ను కొన్నోడు నీకు చేసుకున్న భర్తనటు నీకు లేడా? అమ్మా, నాకంటే ముందు పుట్టిన నీ కొడుకులు లేరా? అవ్వా ఎక్కడెవరు లేరా మరి అని చెప్పి నా నా తల్లిని నేను అడిగితే మన తల్లి ఒక్క మాట అన్నది. పుట్టు చరిత్ర అంతా చెప్తే ఇద్దరు అన్నలు వదినలున్నారు వదినలున్నారు బిడ్డ అని చెప్తే నా అన్నలు నా వదినలు నా కానీ తల్లిని తీసుకోరు నీ దగ్గర మీ దగ్గరికి వచ్చిన రా నాన్నో అన్న సూర్యసేన రాజా ఓ అన్నలారా,
ఇంతకు నీ పేరేం పేరమ్మా?
నా పేరు అపరూప సుందరి అన్న.
తోడబుట్టే చెల్లి అపరూప సుందరదేవ అని ఏనాడు చెప్పాను? అన్న సూర్యసేన మహారాజు చెల్లే అపరూప సుందరదేవ, అయ్య చెల్లె నా ఈ చెల్లె నా చెల్లెలా, కూసుండు చెల్లెలానే నా చెల్లెలా, ఇయ కురిసి బిడ్డల మీనా నా చెల్లె, ఓ చెల్లె అపరూప సుందరదేవి, మన తండ్రి చచ్చిపోయినప్పుడు చెల్లె మన తండ్రిగా దానం చేస్తానంటే కొడుక మీ కడుపు లోపల కొడుకులు లేరు బిడ్డ లేరు, మీరు దానం చేస్తారని మన తల్లి చెప్పింది. మీ వదిన సూర్యవతి మన కొడుకులు లేరయ్యా, మనకు బిడ్డలు లేరు, నీ తోడ పుట్టే చెల్లిని బిడ్డలెక్క చదువుకుందామని మన తల్లి మా మీ వదిన పోతే మీ వదిన మన తల్లి చీ గొడ్డు ముండవే, గొడ్డు లంజముండవే, నీ కడుపు లోపల కొడుకులు లేరు బిడ్డలు లేరు, నా బిడ్డను ఎత్తుకో కానీ చెల్లె నిన్ను ఎత్తుకొని చెల్లె అద్దు అద్దు తల్లి అని కాళ్ళైన పడితే కాలుతో అనేది మన తల్లి. అచ్చగల తీరు బుచ్చగల తీరు నిన్ను చదువుకొని నా ఇంటికి వచ్చినామన్నావు చెల్లె.
కూసుంటే కుర్చీ పిల్లలేసిండు. లోయిళ్ళల్లో మీ వదిన సూర్యవతి చంద్రవతి ఉన్నది. చెల్లె వారిద్దరు వచ్చి లోయిళ్ళ బేడి తీసుకొని వస్తారు కూసో చెల్లె అని కుర్చీ పీటలేసి ఇక లోయిళ్ళ బేడికత్తడు. రామ రామ లోయిళ్ళ బేడికత్తడు రామ రామ. ధరాధరలో ఇళ్ళకచ్చిండు. ఏ మనిషి సూర్యవతి
ఓ నావో యా ఎవడో ఎవడో అనుకున్నానే నావా, ఓ నావా, యా నావడే వచ్చిండే నావా, ఓ నావా, ఎవడే వచ్చిండు నేనే పోయేస్తానా అని సిక్కుడు ఎట్లల్లారో నా గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగరాజు.
భర్త
నా వల్ల గలవాదారో నా గంగరాజు.
ఏంది కాలగాలట
అలా కిర్కిర్ర బల్వారు.
ఏమంటున్నావు?
కాదయ్యా, యాళ్ళగాని యాళ్ళ ఎందుకు వచ్చినావు అంటున్నా.
యాళ్ళగాల యాళ్ళ ఎందుకు వచ్చినావు అంటున్నావు? సూర్యవతి, నా తోడ పుట్టిన చెల్లె, నా చెల్లె అపురూప సుందరిదేవి. పొడిచేడు పొద్దుల మెలిగేడు తీగోల పున్నవ ఎన్నెల పూసిన తంగేడు. నా చెల్లె అందము దాని కాలు గోరుకున్న విలువలేదు నీ ముఖం.
ఎవరకు నీ చెల్లె అందంకు కాలుకున్న గోరుకున్న ఇలువ లేదు నా ముఖానికి.
నా చెల్లె వచ్చిన మా చెల్లెని లోగిళ్ళ పేరు తీసుకొస్తే మా చెల్లెకు నాలుగు రాజ్యాలు నాలుగుండ భూములు తిరిగి మా చెల్లెకి తగ్గట్టు పిల్లగాడికి తీసుకొచ్చి పెళ్లి చేస్తే మనకు పేరు వస్తుంది.
ఏంది మీ చెల్లె పెళ్లి చేస్తావు? ఓ నీ తాడదెంప, నీ దినాలు గాను, నిన్ను ఎత్తుకపోను, నీ నావు నరకా, నిన్ను దొంగలు ఓడవా, నువ్వు ఎట్టెట్ట మనిషివయ్యా?
నాదా ప్రాణేశ్వర, నాదుడా నాదుడా ఓయ్ నాదుడా నా ప్రాణనాథా.
నీ మీద మన రాబోయినాదిరా నా ప్రాణనా,
ఏమైంది
నీ మీద దుమ్ము అయ్యో నా ప్రాణనా.
నాదా? నీ చెల్లి అంటావు, నీ చెల్లె మీద నీ మీద మన్నువయ్యా. నీ చెల్లె ఏ బట్టి నువ్వు ఏటి కుమ్మరోళ్ళ ఇంటికే నేను పోదునా, నేను వెళ్ళిపోదునా.
కుమ్మరోళ్ళ ఇంటికే నేను వదినా, నేను వెళ్ళిపోదునా.
కుమ్మరోళ్ళ ఇంటికి పోయి లోకి ఎత్తుకొని బాయాన్ని దుంకి సత్తా. ఏ కోమట్ల ఇంటికి నేను పోదునా, నేను వెళ్ళిపోదునా.
కోమల ఇంటికి నేను వదినా, నేను వెళ్ళిపోదునా.
నాయ్యా నీ చెల్లి అంటాను, నీ చెల్లి నువ్వు ఏటి కోమట్ల ఇంటికి పోయి కుడుకల బెల్లం తెచ్చుకొని మందు ముద్దలని మింగి సత్తా. నాదా నీ చెల్లె ఏ బట్టి గౌలో ఇంటికి నేను పోదునా, నేను వెళ్ళిపోదునా.
గౌరవాల ఇంటికి నేను వదినా, నేను వెళ్ళిపోదునా.
గౌలో ఇంటికి పోయి సంసా బాట ఎండ కలు తెచ్చుకొని మోనాన్ని దిగి మింగి సత్తా. ఏ నాదా నా ప్రాణాదా ఓ చిన్ననాడు చిన్న అంటారు, పెద్దనాడు పెద్ద అంటారు. నీ చెల్లి వచ్చినాడు, నీ చెల్లె బయటికి వెళ్ళిపోయి చెల్లెని చూడకుండా చేసుకున్న పిల్ల మూల కాయత్తానాడు చేతి కొట్టాలి. నీ చెల్లె ఇంత ఇచ్చే తరగతి ఏ బావి చూసుకున్న ఏ సెలవు చూసుకున్న పీడ వార్తలు కోడి కూతుంది. ఇల్లు ఏడు ఇరవై లక్షలు, పంది లేడు పది లక్షలు. నీ చెల్లెకి పెళ్లి చేయాలంటే రాజ్యం పోతే, దేశం పోతే, ఎండి పోతుంది, బంగారం పోతుంది. నీ చెల్లె పుట్టిన పది రోజులకే నీ తండ్రి చచ్చిపోయిండు. నీ తెల్లని చెల్లెని తలని ఇల్లు ఇళ్ళలో కొట్టినావు. నీ చెల్లె బయటికి వెళ్ళిపోయి కొట్టవా అని చెప్తున్నది పాపకారముండా. నా మాట ఇంటూనే విను. రాసిద్దప్త మా సిద్ధు, మా సిద్ధార్థ రాసిద్దు.
అంతే
నేను కావాలా నీ చెల్లె కావాలన్నది. పాపకారి సూర్యసేన మహారాజు నిజమే.
అంతే. నాలుగు దారి నీకు దారి.
అబ్బా నా భార్య చెప్పినట్టు నిజమే. పెళ్లి చేస్తే రాజ్యం పోతే, దేశం పోతే, ఎండి పోతే, బంగారం పోతుంది.
అడిగి చంపలున్నట్టు ఉంటారు.
చెల్లె ఎవరి చెల్లె అని రాముడా రామన్న రాఘవ రామ రఘు రామ దేవా. ఏ రాముడా రామన్న రాఘవ రామ రఘు రామ దేవా. రామ రఘు రామ దేవా. వాడు ఎత్తినాడు కోపం రా రామ రఘు రామ దేవా. ఓరి చెల్ల వేడికి వద్ద ఉన్నడే రామ రఘు రామ దేవా. ఓరి దండరెక్కలు అందుకున్నాడు రామ రఘు రామ దేవా. ఓరి రామ రఘు రామ దేవా. ఓరి చెల్లి కేసు కొడత ఉన్నాడు రామ రఘు రామ దేవా. ఇయ్య లంగముండవు నువ్వు ఉన్నవు రామ రఘు రామ దేవా. పాపకారి ముండ బట్టుకారి ముండ నువ్వు పుట్టినాక పది రోజులకే మన బంగారం అతడు మా తండ్రి చచ్చిపోయిండు. ఇంతే ఇంతే పెళ్ళిడి చెల్లవై నా ఇంటికి వచ్చినవా, నీకు మొగడు కావాలా నా ఇంటికి వచ్చినవా?
శివ శివ
ఊరు లోపల అచ్చగాడు బుచ్చగాడు బొచ్చాడు మంది ఉన్నారు. ఎవరైనా పట్టుకపోయి దొంగలంజముండ నా ఇంటికి వచ్చినవు.
ఇయ్యాల అన్న నచ్చిన
ఇవాళ వచ్చిన ఇవాళ ఆడికి వచ్చినావు నీకు.
అన్నా లంజే అన్నవు లమిడి అంటాను అన్నా. చేసుకున్న పెళ్ళాన్ని కొట్టినట్టు చికెంటికలు బట్టి గిద గిరగిర దింపి ధరణికేసి కొట్టి ఎనగంత పాదము నా ఎదవీన పెట్టినవన్నా. ముదుగాలు నువ్వు నాకు చెల్లెవెట్లయితావు, నిన్ను నీకు అన అననెట్లయితేనే. తల్లిదండ్రుల పేరు మా పేరు చెప్పు, రాజ్యము దేశం పేరు చెప్పు అంటే పుట్టు చరిత్ర అంత నేను చెప్పిన. అయ్యో నా శల్యం నువ్వు ఈ చోట కూర్చోమ్మని కురుచుండ కుర్చిపీట వేసి ఇంట్లో పోయినావు అన్నా. ఇంట్లో పోయినవు నన్ను ఇట్లా కూర్చోవే చెల్లాని ఇంట్లో పోయినవు. పోంగ మంచిగానే పోయినవు కురుచుండు అని పీటి కురిచేసి మళ్ళా రాంగ గిద గిద ఊరికి వచ్చి నన్ను కొట్టరాని దెబ్బలు కొడతన్నవే అన్నో.
లేకపోతే నీ పెళ్ళం నీకేం చెప్పింది?
నువ్వు ఇంట్లోకి పోయినాక నీ పెళ్ళమేమో నీకే మాట చెప్పింది అన్నా? ఓ అన్నయ్యా,
అంటే నన్ను నా పిల్లలకు
అన్నా సూర్యసేన రాజు, నీ భార్య మాట చెప్పింది, నీ భార్య మాట బట్టి నన్ను కొడుతన్నవా తిడుతానవా?
నన్నాను అంటే నా పిల్లలకు
నన్ను కొట్టనాయ వేళ ఓ అన్నా, నన్ను కొట్టనాయ వేళ ఓ అన్నా, నన్ను కాలెత్తి దన్నగే అన్నో ఓ అన్నా, చెయ్యెత్తి కొట్టకే అన్నా ఓ అన్నా, నేను తండ్రి లేని బిడ్డనన్నా ఓ అన్నా,
నేను తండ్రి లేని బిడ్డనన్నా ఓ అన్నా,
బంగారం కోసం మా బాబు చచ్చిపోయింది ఇంకేమైతే
నీ తోడ పుట్టిన చెల్లెనన్నో ఓ అన్నా,
నా తోడబుట్టిన చెల్లెలన్నా ఓ అన్నా,
నీకు బుద్ధులెవరు చెప్పినారే ఓ అన్నా,
బుద్ధులెవరు చెప్పినారే ఓ అన్నా,
నాకెవరు చెప్తారా బుద్ధులు?
నీకు జ్ఞానం ఎవరు చెప్పినారే ఓ అన్నా,
జ్ఞానెవరు చెప్పినారే ఓ అన్నా,
నీకు పది లక్షలు ఉన్నదాని ఓ అన్నా,
నీకు పది లక్షలున్నా కానీ ఓ అన్నా,
నేను పసుపు కుంకుమదాన్ని అన్నా ఓ అన్నా,
పసుపు అన్నా ఓ అన్నా,
నీకు కోటి లక్షలు ఉన్నగాని ఓ అన్నా,
కోటి లక్షలున్నా కానీ ఓ అన్నా,
నీకు పది లక్షలు ఉన్నా నేను పసుపు కుంకుమదాన్ని రాన్నో, కోటి లక్షలు ఉన్న కోకరై కదాన్ని, నీకు దొడ్డడావులు ఉన్నా గాని ఓ అన్నా,
దొడ్డడములున్నా కానీ ఓ అన్నా,
నేను ఆవులాగదాన్ని అన్నా ఓ అన్నా,
ఆవులగలని అన్నా ఓ అన్నా,
అన్నా
ఎవడే నీకన్నా?
నన్ను లంజారి అంటివే అన్నా ఓ అన్నా,
నన్ను లంజాలి అంటివే అన్నా ఓ అన్నా,
అన్నా ఏ ఆడవిల్లైనా చేసుకున్న భర్త కోసి కుప్పలు పెట్టిన ఎన్ని తిట్టిన ఏ తప్పనిపి ఏది గాని తోడ పుట్టిన అన్నే తమ్ముడే గాని ఒకసారి లంజే అని అంటే బాయిల తిరిగి సావ బుద్ధి అవుతుంది అన్నా. నన్ను వనరాని మాటలే అన్నా ఓ అన్నా,
అనరాని మాటలే అన్నా
అన్న మాటలు నన్నార కన్నా ఓ అన్నో,
మాటలు కన్నా ఓ అన్నా,
అన్నా నీ కాళ్ళు మొక్కుదా అన్నా ఓ అన్నా.
నీ కలువకుదా అన్నా ఓ అన్నా,
పండుగల్ల పండుగ రాకిట్ల పండుగ వచ్చిన నాడు నీ చేతికి రాకీడి కట్టే చెల్లెనే అన్నా, నీకు రాకీడి కట్టే చెల్లెనే ఓ అన్నా.
నీకు రాగిడి కట్టేలనే ఓ అన్నా.
చెల్లే అపరూప సుందరిదేవి, కన్న తల్లి వద్ద వద్దనంగా తల్లి చెప్పిన ముచ్చటిన కూడా నీ బేడికి వచ్చిన అంటున్నావు. పాపకారి ముండ మన తల్లి తెచ్చిందా బతికిందంటే బతికే అంటున్నావు. ఇక నువ్వు నాకు చెల్లె కాదు, నీకు నీ అన్నను కాదు. ఏ బాయిలైనా ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుని సావుమా అని ఎల్లు ఎల్లు గల మాల ఎల్లవు రామో రామా, నువ్వు గలవలెల్లి మాటలాడుమా రామో రామా. మెడల మీద కట్టె పెట్టిండు, నా ఇంట్లో ఉండద్దా అని ఏనాడు ఇల్లు ఎల్ల కొడతాండు. నా అన్న కొట్టిండా నీకు ఇంత అనిపిస్తే ఏ బాయిలైనా ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుని సావు పీడవాత కోడిగుత్త దొంగ అంజం ఉండాలి. ఇల్లెల్ల దొబ్బిండు. ఇల్లెల్ల దొబ్బినప్పుడు
ఆ బిడ్డ చూడు అపరూప సుందరదేవి నా తల్లి మాటే ముంగడ పడ్డదా? అమ్మా నా అన్నల దగ్గరికి వెళ్ళిపోదాము తల్లి రమ్మాని బలివేడికి తల్లిని తీసుకొని వచ్చిన. నా తల్లి ఒక్క మాట అన్నది, బిడ్డ పపకారం ఉండ కొడుకులు వాళ్ళ ఇంటికి పోవద్దు బిడ్డ అని చెప్పి నా తల్లి అన్న గాని బలివీడి తీసుకొని వస్తే వాళ్ళు కొడుతారు కొడుతారు తిడతారు బిడ్డ అని చెప్పింది. అయినా సరే మంచిది అమ్మా, నా అన్నలు నాకు నీ కొడుకులు నీ కానీ నా తల్లి తీసుకొని వీళ్ళింటికి వీళ్ళ దగ్గరికి వస్తే నా తల్లి చెప్పినట్టుగానే లంజే అన్నరు లమ్మిడి అన్నరు కొట్టిర్రు తిట్టిర్రు కోపగించిర్రు. వాళ్ళు కొట్టింది కాక తిట్టింది కాక మెడల మీద చేసి గలవెల్ల దొబ్బే వరకు ఆ పిల్ల చూడు అపరూప సుందరదేవి వల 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 తేరుకుంటా మరి బాధపడకుండా కన్నీళ్ళు తీసుకుంటా గిద గిద ఉరికి వచ్చి తల్లి దగ్గరికి ఉరికి వచ్చి తల్లిని కళ్ళ చూసనే అవ్వా, అయ్యో నా తల్లి రావే ఓ అమ్మా,
అయ్యా నా తల్లి రావే ఓ అమ్మా,
అయ్యో నా తల్లి రావే ఓ
అయ్యా నా తల్లి రావే ఓ అమ్మా,
అమ్మా, నువ్వు చెప్పిన మాట తల్లి ఓ అమ్మా,
నువ్వు చెప్పిన మాట తల్లి ఓ అమ్మా,
నీ మాట ముంగడ పడ్డదమ్మా ఓ అమ్మా,
నీ మాట ముందర పడ్డదమ్మా ఓ అమ్మా,
నన్ను చెల్లె అని చూడకుంటా ఓ అమ్మా,
నన్ను చెల్లె చూడకుండా
నన్ను కాలేసి తన్నిండ్రు తల్లి ఓ అవ్వా,
నన్ను కాలేజీ తండ్రి అమ్మాయి ఓ అమ్మా,
నన్ను చెయ్యెత్తి కొట్టిండ్రు అవ్వా ఓ తల్లి,
చెయ్యెత్తి కొట్టిండే తల్లి ఓ అమ్మా,
నా పుట్టుక మీద మన్నవయ్యా ఓ
నా పుడక మీద మన్ను అయ్యా ఓ అవ్వా,
అవ్వా, నా ఏమి రాతలే అవ్వా ఓ అవ్వా.
నా ఏమి రాతలే అవ్వా ఓ అవ్వా,
ఆడపుటిక పాడపుటిక అంటారా అవ్వా, ఆడిపుటిక పాడపుటిక అని ఇప్పుడు నా గర్వమాయనా.
బిడ్డ
నేను పుట్టినాడు బొడ్డు కోసిన కొడలు పట్టినా బొడ్డు కోసిన నాకు ఇంత బాధలుండపోవే ఓ
నా ఇంత బాధలున్న పోవే ఓ అవ్వా,
నేను ఇన్ని మాటలు వాడపోదునే ఓ
నేను ఎన్ని మాటలు వాడపోదునే ఓ అవ్వా.
అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు.
రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేము చేత,
తల్లి గిద గిద ఉరికి వచ్చి తల్లి కాళ్ళ మీద పడతాది.
గిరగిర ఉరికి వచ్చి తల్లి కాల మీద పడ్డాయి.
అయ్యా బిడ్డ రావే నాకన్న బిడ్డ,
రామవే రాఘవ రామ,
బిడ్డ నీ తండ్రి చచ్చిపోతే
రామవే రాఘవ రామో
ఓ బిడ్డ అపురూప సుందరి దేవి ఎడమ చేత కొట్టలేదు ఎంగి నోట్లు తిట్టలేదు బిడ్డ, అచ్చగల తీరు పుచ్చగల తీరు నేను దాదుకున్న బిడ్డ, నా ఎత్తి బిడ్డను చేసుకున్నా, నా ప్రాణం మేనక నీ ప్రాణం పోవాలి, నీ ప్రాణం మేనక నా ప్రాణం పోవాలి బిడ్డ, నువ్వు ఏడవకు బిడ్డ, జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది ఏ మాట చెప్పడు బిడ్డ అని.
ఓ బిడ్డ.
బిడ్డ ఈ రాజ్యం మనకద్దు, ఈ దేశం మనకద్దు బిడ్డ, ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి నేను ఉన్నాను చెప్పి నీకు అన్నవాడికి అడిగి పెట్టి నేను చదువుకుంటా రావే బిడ్డ అని కన్న బిడ్డ.
బిడ్డ అపరూప సుందరి, నువ్వు ఎడవకే తోడవకే అపరూపవ్వా. తోడబుట్టిన అన్నలు నిన్ను లంజే లమ్మిడి అని కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొట్టి మెడల మీద చెయ్యేసి గలివెల్ల దొబ్బిర్రు కాబట్టి మనం ఈ ఊళ్ళో ఉంటే ఇప్పుడే గన్ని దెబ్బలు కొట్టి గన్ని మాటలు అన్నారంటే ఇక్కడ ఉంటే నిన్ను బతకనియ్యరు, నన్ను బతకనియ్యరు. బిడ్డ నేను భూమి మీద ఉన్నంతసేపు నిన్ను ఏ అయ్యే చేతులు నన్న పెట్టి నీకు పెళ్లి చేసినాక ఎట్లయితే గట్లా, ఒకవేళ సావుకు లాత కాదు ముదురు కాదు, ఒకవేళ నా ప్రాణం పోతే నిన్ను ఎడగాని కోతిని ఎత్తరే బిడ్డో. ఈ ఊరు మనకద్దు బిడ్డ, ఈ రాజ్యం ఈ దేశం మనకద్దు, నీ అన్నలు నీకద్దు, నా కొడుకులు నాకు గారు బిడ్డో. నిన్ను తీసుకొని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయి కొంగునడ ఊదుట్టుకొని కూలి కైకిలు వేసి ఐదో పదో సంపాదించుకొని బిడ్డ నిన్ను వాయిన చేతులు పెట్టినాక నేను ఉన్నవా నన్ను చచ్చినావా?
అని రావే బిడ్డ అపురూప సుందరిని అటువంటి ఆడవిల్ల ఏడుసేటి ఆ పిల్ల కన్న నీళ్లు తుడిసి, బిడ్డ మనం ఏ పట్నం అన్నా ఏ ఊరికన్నా వెళ్ళిపోయి బతుకుదాము కానీ ఈ ఊరు మనకద్దు, ఈ పట్నం మనకద్దు అని ఆ ఏడుసేటి బిడ్డ కన్న నీళ్లు తుడిసి ఆ బిడ్డ అపురూప సుందరదేవిని తీసుకొని ఆగు అటువంటి వల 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 తేరుకుంటా ఆడ జన్మే పాడు జన్మగా చూసేది ఈ యొక్క ప్రాపిస్తి రాజ్యములోన దేశములోన జన్మ కంటే బాధపడే కంటే అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
నేనాడా జన్మ పాడే
అడవిలో మలాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
ఆడ జన్మే పాడు జన్మగా చూసేది, ఆడ జన్మే పాడు జన్మగా చూసేది ఈ యొక్క ప్రాపిస్తి రాజ్యములోన దేశములోన ఆడ జన్మ వెత్తి గోసపాడే కంటే బాధపాడే కంటే ఈ అడవిలో మానాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
అడజన్మే పడు జన్మగాదు రజములోన దేశములోన అడజన్మామితి బలపడే కంటే కోసపడే కంటే అడవిలో మలాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
ననగన్న నా తండ్రి నాకు లేకపాయే, చేల్లనగన్నా నా తండ్రి నాకు లేకపాయే నాకు లేకపాయే, ఏ బాయిలా నిలబడ్డా నా బాలాలప్పాదో నా బాలాలప్పాది.
ఏ తెలుగులా నిలబడ్డా నా తెరాది రాదో నా తెరాదప్పాది.
వస్తున్నా భగవంతా.
ఏ బాయిలా నిలబడ్డా నా బలాలప్పలో నా బలాలప్పాలి, ఏ తెరువులా నిలబడ్డా నా చేరాలప్పాలో నా చేరాది రాది.
మీద ఎండ కొడుతున్నది, కింద ధరణి గాలుతున్నది. దామరంటి ప్రాణము ధరణి వీణ పెడితే పొక్కుర్ల పొక్కులు మారు పొక్కులు ఒడిసి ఊరు తొవ్వలడిసి అడవి తొవ్వలు పట్టుకొని అడవిలకు వచ్చే వరకు ఆకలైనప్పుడు వట్టాకు తింటున్నారు, దూపలైనప్పుడు పచ్చాకు తింటున్నారు, నెల్లు కూరనే పొయ్యి ఎత్తున్నారు, బొద్దు కూర భోజనం ఎయ్యవట్టే ఓ దేవుడా.
అడజల్లే పడు జన్మగాదు దేశములోన ఆడజన్మమెత్తి బాధపడకంటే కొత్త పడకంటే అడవిలో మారాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
ఉండబోదామంటే ఇల్లు లేదు, తిందామంటే కంచము లేదు, పడుకుందామంటే మంచము లేదు.
బిడ్డ
రాజే కింకెరుడైతాడు, కింకెరుడ రాజైతాడు, ఓడలే బండ్లైతాయి, బండ్లే ఓడలైతాయి. భగవంతా నాకేం రాత రాసినవు దేవుడా.
ఆడజన్మే పలు జన్మయాలు గడి యొక్క పాపితి రజములోన దేశములోన ఆడజన్మమెత్తి బాధపడకంటే కొత్త పడకంటే అడవిలో మారాయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
కవరు లేని రూపులు, సన్యాసి రూపులు, బట్టలు లేని రూపులు, బాంచ రూపులు, అన్నం లేని రూపులు, కోతి రూపులాట.
ఆ
అద్దూన పడివిలకెళ్ళి మారు పెద్ద పుల్లు మాట్లాడదగలి, కోరు పెద్ద పుల్లు కోట్లాడదగలి, సీమల కడివి సీకటి కోనేరు, గడ్డి పొడుగు చెట్టు, చెట్టు పొడుగు గడ్డి, గుడ్డు మొలవల గడ్డి, గుర్రాల గొడుగు. తల్లి బిడ్డలు మాత్రం అనగానే వలవలవల తేరుకుంటా వస్తా అంటే వాళ్ళు వచ్చేడి అటువంటి అడవిలోన మరి ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేళ్ళ పరిగి పొదల్ల పాల పొదల్లకి వెళ్ళి తల్లి బిడ్డలు వస్తా అంటే ఆ తల్లికి మాత్రం అనగానేమి నడద్దామని నడవ శాతం అయితే లేదు, కడుపుల కన్నము లేని తల్లి. ఆగో నర్రమానవునికి పాము గర్త మందున్నది, తేలి గర్త మందు ఉన్నది, సర్వరోగానికి మందు ఉన్నది, కానీ మనాదికి మందు లేదు. నా భర్త మరణమైపాయ దేవుడా, నా ఇద్దరు కొడుకులు కోడలు నన్ను కానలేదు, నన్ను దూరం కొట్టిర్రు, నా బిడ్డ.